హాయ్, హలో, నమస్తే, welcome back to Sri Sai Cars YouTube channel అండి. ఎవరైతే ఆటోమేటిక్ కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం నేనైతే ఈరోజు the best కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందర తీసుకొచ్చిన కార్ వచ్చేసి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కార్. ఈ కార్ వచ్చేసి Hyundai Grand i10 Sports Nios car అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో Sri Sai cars ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేసి వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు. ఈ కార్కి సంబంధించిన ఫొటోస్, పేపర్స్ అన్నీ పంపించడం జరుగుతుంది. అండ్ ఈ కార్ని చూసినట్టయితే చాలా నీట్గా ఉందండి. Complete showroom track single owner car అండి. ఇది గమనించగలరు మీరు. Complete showroom track single owner car కాబట్టి ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. నేను కార్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఎక్కువగా స్క్రాచెస్ అయితే లేవు. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ని కంప్లీట్గా చూసుకున్న తర్వాతనే మనం మాట్లాడదాం. అండ్ టైర్స్ కూడా కొత్త టైర్స్ వేశారండి కస్టమర్స్. అండ్ ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ దొరుకుతుంది. బ్యాక్ సైడ్ పార్ట్ కూడా చూసుకోండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉందనే చెప్పుకోవచ్చు. అండ్ ఈ కార్ పైన అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే దొరుకుతుందండి. 2020 మోడల్ అండి ఈ కారు. ఒక్కసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉందండి. 4 power windows, lock unlock system, mirror adjustment, AC and touch screen and back camera, AC మంచి కండిషన్లో ఉన్నాయండి అన్నీ కూడా. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి కండిషన్లో ఉంది. బ్యాక్ కెమెరా కూడా ఉంది దీనికి. అండ్ ఇన్ ఆటోమేటిక్ కార్కి ఇలా ఉంటుంది సిస్టమ్, ఒకసారి చూసుకోండి అది కూడా. అండ్ లోపల కూడా సింగిల్ ఓనర్ కార్ కాబట్టి ఇంత బాగా మెయింటైన్ చేశారు. షోరూమ్ ట్రాక్ కార్ కాబట్టి. అండ్ మనం ఒకసారి మీటర్ రీడింగ్ చెక్ చేసుకుంటే 68,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. 68,000 kilometers drive అయిన ఓన్లీ, జెన్యున్ మీటర్ రీడింగ్. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 5,75,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. 5,75,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉందండి. కొంచెం మీకు సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న ఫైనాన్స్ కూడా ఇప్పిద్దామండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ కార్ గురించి స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసేసేయండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా 2 లక్షల నుంచి 15 లక్షల బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏ కార్ రిక్వైర్మెంట్ ఉంటే మాకు ఒకసారి కాల్ చేస్తే మీకు చెప్తే మేము దాని డీటెయిల్స్ చెప్తాము. అండ్ ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Signing off, Sri Sai Cars. Bye friends.